R S Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మా డాడీ అన్న మాటలకు నేను నా మనసులో ఏమనుకున్నాను అనే విషయాలను గురించి, అలాగే మనల్ని మనం మర్చిపోయేలా చదివేంత ఇంట్రెస్ట్ రావాలంటే ఏం చేయాలి, మన మైండ్కి బ్రెయిన్కి ఉన్న తేడా ఏంటి, అలాగే ఈ వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ విషయాలని మీరు ఈరోజు తెలుసుకోబోతున్నారు. ఈ విషయాలని తెలుసుకోబోయే ముందు నాదొక చిన్న విన్నపం. మీకు ఈ వీడియో కనుక నచ్చితే పూర్తిగా చూసిన తర్వాతనే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఈ లైక్ వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి చేరుతుంది. కాబట్టి మీరు ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పేరెంట్స్ పిల్లల్ని ఎందుకు అర్థం చేసుకోరు? కావాల్సినవన్నీ అడగ్గానే తీసుకువస్తారు. కొన్నింటిని అడగాల్సిన అవసరమే లేదు. ప్రతి ఒక్కటి ప్రొవైడ్ చేస్తారు. కానీ మనసులో ఉండే ఫీలింగ్స్ని ఎందుకు అర్థం చేసుకోవట్లేదని బాధ ఉంటుంది. ఏదైనా మాట్లాడాలి అంటే చిన్న పిల్లాడివి, నీకేం బాధలు, అన్నీ పక్కన పెట్టి బుద్ధిగా చదువుకో, మిగతావన్నీ మేము చూసుకుంటాం అంటారు. కానీ వయసుకు తగ్గట్టుగా సమస్యలు ఉంటాయని వారికి తెలియదా? పిల్లల మనసు అర్థం చేసుకొని వారికి ఉండే బాధల్ని సంతోషాల్ని పంచుకునే బాధ్యత తల్లిదండ్రులదే కదా. పేరెంట్స్ చెప్పినట్టు పిల్లలు వింటేనే మంచి మార్గం వైపు నడుస్తున్నారని, బాగుపడుతున్నారని అంటారు. పేరెంట్స్ పిల్లలు ఎలా ఉండాలనే కోరుకుంటున్నారో అలాగే ఉంటేనే గొప్పవాళ్ళు అయినట్టు భావిస్తారు. వాళ్లకు నచ్చని ఎంత గొప్ప పని చేసినా అది వారి దృష్టిలో పనికిరాని పని చేస్తున్నారనే భావనే కలగజేస్తుంది అని అప్పుడు నాకు బాగా అర్థమైంది. పక్కింటి అన్నయ్యకి చదువు అయిపోగానే నెలకు రెండు లక్షల రూపాయల జీతం వచ్చింది. ఆ అన్నయ్య జాబ్ చేయను, సాఫ్ట్వేర్ కంపెనీ పెడతాను అని అన్నప్పుడు అతని పేరెంట్స్ దానికి ఒప్పుకోలేదు. ఇంత కష్టపడి చదివించినందుకు ఆ దేవుడు దయ వల్ల మంచి ఫలితం దక్కింది, దాన్ని దూరం చేసుకోకు, ఎక్కువ ఆశపడకు, ఆ దేవుడు ఇచ్చిన దానితోనే తృప్తి చెందాలి అని అతని పేరెంట్స్ బలవంతంగా ఆ జాబ్లో జాయిన్ అయ్యేలా చేశారు. పేరెంట్స్ మరీ భయస్థులైనా, నమ్మకం లేని వారైనా, లేక అతి మూఢనమ్మకాలు ఉన్నవారైనా ఆ ప్రభావం పిల్లల మీద పడుతుంది. అది పిల్లల ఎదుగుదలకు అడ్డంకిగా అవుతుంది. తల్లిదండ్రులు తమకు తెలిసింది మాత్రమే నిజం అనుకోకుండా పిల్లల మీద నమ్మకం ఉంచి వారి మనసులో ఉన్న భావాల్ని అర్థం చేసుకోగలిగితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గొప్పవారుగా ఎదుగుతారు. ప్రతి తల్లిదండ్రులు పిల్లలు గొప్పవారు అవ్వడానికి వారు కష్టానికి మించి కష్టపడతారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఆ పడే కష్టంలో ఒకటో వంతైనా పిల్లల మీద నమ్మకం ఉంచితే ఊహించనంత గొప్ప స్థాయికి పిల్లలు ఎదుగుతారు. తర్వాత ఈ పుస్తకంలో ఏం ఉందో తెలుసుకుందామనే ఉత్సాహంతో చదవడం ప్రారంభించాను. Mind power.
The power of mind. మనల్ని మనం మర్చిపోయేలా చదివేంత ఇంట్రెస్ట్ రావాలంటే ముందు మనం మైండ్ గురించి తెలుసుకోవాలి. మైండ్కి బ్రెయిన్కి తేడా ఏమిటి? Brain is physical organ, we can see it. Mind is function of brain అనగా మన ఆలోచనలే అని అర్థం. మన ఆలోచనలు బట్టి మాటలు, మాటలను బట్టి పనులు, పనులను బట్టి అలవాట్లు, అలవాట్లను బట్టి మన నమ్మకాలు, మన నమ్మకాలను బట్టి వ్యక్తిత్వం ఉంటే జీవితం ఉంటుంది. మన మనసులో వచ్చే ఆలోచనలే, మనం పదే పదే అనే మాటలే మన జీవితాన్ని నిర్ధారిస్తాయని మీకు తెలుసు. అందుకే మన ఆలోచనలు గుర్తించి మన ఆలోచనలు సృష్టించే మైండ్ గురించి సక్సెస్ సాధించాలనుకునే మీలాంటి వారు తెలుసుకోవడం చాలా అవసరం. మనం మైండ్ గురించి తెలుసుకుంటే మన ఆలోచనలు ఇప్పుడున్నట్టుగా ఉండడానికి కారణం ఏమిటో పూర్తిగా తెలుసుకోగలుగుతారు. మీరు మైండ్ గురించి బాగా తెలుసుకోగలిగితే చాలామందికి తెలియని గొప్ప రహస్యాన్ని తెలుసుకున్నవారవుతారు. మీ మైండ్ అనే కాన్సెప్ట్ మీ బ్రెయిన్ ఈజీగా అర్థం చేసుకోగలదు. మైండ్ని రెండు భాగాలుగా డివైడ్ చేయడం జరిగింది. Conscious mind, sub conscious mind. మనకు రెండు రకాల మైండ్స్ ఉన్నాయి కాబట్టి మనం ఒకేసారి రెండు పనులు చేయగలుగుతున్నాం. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా టీవీ చూస్తూ అన్నం తిన్నారా? ఆలోచిస్తూ బైక్ కానీ సైకిల్ కానీ నడిపారా? ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఎక్కడికైనా నడుచుకుంటూ వెళ్ళారా? పైన చెప్పిన వాటిలో ఒక పని మీద బాగా ఫోకస్ చేస్తాం, మరో పని ఆటోమేటిక్గా దానంతట అదే జరిగిపోతుంది. అన్నం తినడం, నడవడం, పని చేయడం, సైకిల్ నడపడం లాంటివి మన కంట్రోల్లో ఉండవు, ఆటోమేటిక్గా జరిగిపోతాయి. టీవీ చూడడం, ఫ్రెండ్స్తో మాట్లాడడం, ఏదో ఆలోచించడం వంటి వాటి మీద ఫోకస్ చేస్తుంటాం. ఇటువంటి పనులన్నీ మన కాన్షియస్ మైండ్ కంట్రోల్లో ఉంటాయి. ఆటోమేటిక్గా జరిగే పనులన్నీ మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉంటాయి. ఇప్పుడు చెప్పబోయే దాని గురించి ఒక్కసారి ఆలోచించండి. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునేంత వరకు మనం చేసే పనుల మీద దాదాపు ఫోకస్ చేయం. ఉదాహరణకి బ్రష్ చేసుకోవడం, స్నానం చేయడం, బట్టలు వేసుకోవడం, టిఫిన్ చేయడం, దువ్వుకోవడం, నవ్వడం, మాట్లాడేటప్పుడు కాళ్ళు చేతులు ఊపడం, బ్రీతింగ్ తీసుకోవడం, I Bing blinking ఇవన్నీ చేయడానికి మనకు పెద్దగా ఏకాగ్రత అవసరం లేదు. మనం వేరే పని చేస్తుంటే లేదా ఏదో ఆలోచిస్తుంటే వాటంతట అవే జరిగిపోతుంటాయి. కారణం ఎప్పుడైనా ఆలోచించారా? దీనంతటికీ కారణం సబ్ కాన్షియస్ మైండ్. ఈ మైండ్లో ఏదైనా ఫిక్స్ అయితే ఆ పని బ్లైండ్గా జరిగిపోతుంది. దాన్నే మనం అలవాటు అంటుంటాం.
ఈ మైండ్ గురించి బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ జీవితాల్లో అద్భుతమైన మార్పు వస్తుంది. ఏ పనైనా, ఏ ఆలోచన అయినా సరే కొన్ని రోజుల వరకు కాన్షియస్ అంటే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ చేస్తే అది సబ్ కాన్షియస్ మైండ్లో ఫిక్స్ అవుతుంది. మన సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతే ఫిక్స్ అవుతుందో అదే మన లైఫ్. అలా ఈ మైండ్లో ఫిక్స్ అయిన ఈ విషయాన్ని మనం అలవాటు లేదా నమ్మకం అని పిలుస్తుంటాం. దీనికి మన డైలీ లైఫ్లో జరిగే ఉదాహరణలు చెప్పే అవకాశం నాకు ఇవ్వండి. బైక్ నేర్చుకునే కొత్తలో మన ఏకాగ్రత మొత్తం దాని మీదే ఉంటుంది. చుట్టుపక్కల చూడం. అలా కొన్ని రోజులు ప్రాక్టీస్ చేశాక, అంటే కాన్షియస్ రిపీటెడ్గా జరిగాక బైక్ నడపడం మీద పెద్దగా ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు. ఎలా నడపాలో సబ్ కాన్షియస్ మైండ్లో ఫిక్స్ అయింది కాబట్టి ఏదైనా ఆలోచిస్తూ లేదా వెనకాల కూర్చున్న వ్యక్తితో మాట్లాడుతూ లేదా చుట్టుపక్కల చూస్తూ కూడా మనం బైక్ నడిపేస్తాం. రోజు ఉదయం ఏడు గంటలకు నిద్రలేస్తుంటే కొన్ని రోజుల తర్వాత ఏడు గంటలకు నిద్రలేవడం మన అలవాటుగా మారిపోతుంది. మన కంట్రోల్లో లేని విషయాలు మరియు మరి మన కంట్రోల్లో ఉంచుకోలేని విషయాలు అయినా గోళ్ళు కొరకడం, ఎక్కువ కాళ్ళు చేతులు ఊపడం, ఎక్కువసేపు పడుకోవడం, టీవీ చూడడం, కోపం తెచ్చుకోవడం, బయట ఎక్కువ తిరగడం, బయట భయపడడం, ఎప్పుడు ఏదో ఒకటి తింటూ ఉండడం, మందు, సిగరెట్ తాగడం, వీటన్నింటికీ కారణం మన సబ్ కాన్షియస్ మైండ్. దీన్ని కంట్రోల్ చేయగలిగితే మన లైఫ్ మన కంట్రోల్లో ఉంటుంది. దానికి ఒక అద్భుతమైన టెక్నిక్ ఉంది. Subconscious mind is very powerful. దీన్ని మనం ఎలా వాడుకుంటే మన జీవితం అలా తయారవుతుంది. ఈ మైండ్కి మంచి ఫుడ్ అంటే గుడ్ థాట్స్ ఇస్తే మనల్ని మంచి మార్గంలోకి తీసుకెళ్తుంది. సరైన ఫుడ్ ఇవ్వకపోతే మనల్ని చెడు మార్గంలోకి పంపిస్తుంది. మనం ఎటువంటి ఆలోచనలు ఇస్తే దాన్ని బట్టి అది ప్రవర్తిస్తుంది. ఉదాహరణకి ఒక విద్యార్థికి ఎగ్జామ్ అంటే భయం వేస్తుంది. సరిగ్గా రాస్తానా లేదా అనే అనవసరపు ఆలోచన వచ్చింది. తను తెలియకుండానే ఎగ్జామ్కి వెళ్ళేంత వరకు ఈ విషయాన్ని పదే పదే రిపీట్ చేస్తూ ఉంటాడు. సబ్ కాన్షియస్ మైండ్ ఈ మాటల్ని రిసీవ్ చేసుకొని స్టోర్ చేసుకుంటుంది. చివరికి ఎగ్జామ్ అంటే భయపడటం అనేది ఆ విద్యార్థికి అలవాటుగా మారి ప్రతి ఎగ్జామ్కి భయపడడం జరుగుతుంది. తరచుగా మన మనసులో వచ్చే ఆలోచనలు, మనం పదే పదే అనే మాటలు మన నమ్మకాలుగా, అలవాట్లుగా మారుతాయి. అదే మన లైఫ్గా మారుతుందనే విషయాన్ని మీరు చాలా బాగా అర్థం చేసుకోగలిగారు. ఒక విద్యార్థి సరిగ్గా చదవలేకపోతున్నాడంటే దానికి కారణం నిజంగా తనకు చదివే శక్తి లేదని కాదు. ఆ విద్యార్థి తరచుగా నీకేం రాదు, చదవడం నీ వల్ల కాదు, నీకు తెలివితేటలు లేవు, భవిష్యత్తులో ఎలా బాగుపడతావో తెలియదు, నీది మట్టి బుర్ర లాంటి మాటలు వింటుండడం వల్లే తన మనసులో కూడా అలాంటి ఆలోచన వచ్చి ఏం చదవలేని స్టూడెంట్గా మారుతున్నాడు.
నిజానికి ప్రతి విద్యార్థిలో చదవగలిగే అద్భుతమైన శక్తి ఉంది. సరిగ్గా చదవలేని విద్యార్థులు అలా తయారు కావడానికి కారణం తప్పు వారిది కాదు, వారు అలా తయారు చేయబడ్డారు. మైండ్ గురించిన అవగాహన లేని టీచర్స్, కొంతమంది పేరెంట్స్ తెలిసో తెలియకో అన్న మాటలు ప్రభావం వల్లే విద్యార్థులు ఫెయిల్ అవుతున్నారు. దీన్ని ఎంతోమంది సైంటిస్టులు నిరూపించారు. నువ్వు చదవగలవు, నువ్వు ఏవైనా చే ఏదైనా చేయగలవు, నీలో మంచి తెలివితేటలు, టాలెంట్ ఉంది. అలాంటి మాటలు పదే పదే విన్న విద్యార్థులే బెస్ట్ స్టూడెంట్స్ అవుతారు. నాకు సబ్ కాన్షియస్ మైండ్ గురించి తెలిసాక ఇన్ని రోజులుగా ఉన్న అజ్ఞానం ఒక్కసారిగా తొలగిపోయినట్టయింది. అసలు నేను ఇలా తయారు కావడానికి కారణం టీచర్స్, పేరెంట్స్ పదే పదే అనే నెగిటివ్ మాటలే అంటే నమ్మలేకపోయాను. తర్వాత నిజమే అనిపించింది. ఎప్పుడో ఒకసారి ఇంగ్లీష్ టీచర్ నువ్వు చదవగలవు అన్నప్పుడు నిజంగానే చదవగలను అనిపించేది. అయితే అప్పుడప్పుడు ఆ టీచరే అనే మాటల ప్రభావం కన్నా ప్రతిరోజు మిగతా టీచర్స్, ఇంట్లో పేరెంట్స్ అనే నెగిటివ్ మాటల ప్రభావమే నా మీద ఎక్కువగా ఉండేది. సబ్ కాన్షియస్ మైండ్లో ఏది ఫిక్స్ అయితే అదే బ్లైండ్గా జరుగుతుంది. రైట్. అయితే ఇందులో ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్న పనికిరాని అలవాట్లను, అనవసరమైన నమ్మకాలను మార్చుకోవాలి. మైండ్లో ఉన్న అలవాట్లని మళ్ళీ మళ్ళీ రీప్రోగ్రామింగ్ చేయడం ద్వారా మన జీవితాన్ని మార్చుకోవచ్చా అదే అనే అనుమానం వచ్చింది. ఈ విధంగా మైండ్ని రీప్రోగ్రామింగ్ చేసుకోవడానికి ఏం చేయాలా అని ఆలోచిస్తున్న సమయంలో డాడీ వచ్చి, యూనిట్ టెస్ట్ ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి, ఈసారైనా మంచి మార్కులు తెచ్చుకో, బాగా కష్టపడి చదువు, అసలే టెన్త్ క్లాస్ అన్నాడు. నేను కూడా సరే డాడీ తెచ్చుకుంటాను, ఈసారి ఖచ్చితంగా పాస్ అవుతాను అన్నాను. అప్పుడు డాడీ కొంచెం కోపంగా చెప్పడం కాదు, చేసి చూపించు అన్నాడు. డాడీ అన్న మాటలకు చాలా బాధగా అనిపించింది. చెప్పడం కాదు చేసి చూపించు అనే బదులు నాకు తెలుసురా, నువ్వు ఖచ్చితంగా తెచ్చుకోగలవు అనే నమ్మకం డాడీ నా మీద పెట్టుకుంటే చదవడానికి ఉత్సాహం రావడమే కాకుండా డాడీ మీద గౌరవం, ప్రేమ కూడా పెరుగుతాయి కదా అనుకున్నాను. డాడీ అన్న ఈసారైనా మంచి మార్కులు తెచ్చుకో అన్న విషయం పదే పదే గుర్తొస్తుంది. మంచి మార్కులు రావాలంటే ఎగ్జామ్లో రాయడానికి చదివినవన్నీ గుర్తుండాలి. అన్నీ గుర్తుండాలంటే మెమొరీ టెక్నిక్స్ నేర్చుకోవాలి. మధ్యలో ఉన్న కొన్ని టాపిక్స్ని వదిలేసి మెమొరీ టెక్నిక్స్ చదివాను. అదే నేను చేసిన మిస్టేక్. ప్రతి టాపిక్ వరుసగా చదవాలి అన్న కండిషన్ని ఓవర్కమ్ చేశాను. టెక్నిక్స్ నేర్చుకున్నాను, కానీ వాటిని అప్లై చేయలేకపోయాను. యూనిట్ టెస్ట్లో ఫెయిల్ అయ్యాను. దానికి ఓ కారణం ఉంది.
మైండ్ని పాజిటివ్గా చే సెట్ చేసుకోకుండా ఎన్ని నేర్చుకున్నా కూడా ఇవన్నీ చేస్తే పొలాన్ని సాగు చేయకుండా విత్తనాలు వేస్తే పెరుగుతాయా? ఇది అంతే. యూనిట్ టెస్ట్లో ఫెయిల్ అయ్యాను. డాడీ నన్ను నువ్విక జీవితంలో మారవు, కనీసం పదవ తరగతి కూడా పాస్ కాలేకపోతే ఎలారా అని బాధపడుతూ ఆ బాధలోనే చాలా తిట్టాడు. నాకు కూడా చాలా బాధగా అనిపించింది. నేను పాస్ అవుతాననే నమ్మకం డాడీ పూర్తిగా కోల్పోయాడు. కానీ డాడీ నమ్మకాన్ని మార్చే అంత పవర్ నా దగ్గర ఉందని, ఆ శక్తి బయటపెట్టి బాగా వాడే పనిలోనే ఉన్నానని డాడీకి కాదు ఎవరికీ తెలియదు. ఇంకొద్ది రోజుల్లోనే నా జీవితంలో అద్భుతం జరగబోతుందని మనస్ఫూర్తిగా నమ్మాను. ఎవరెన్ని అన్నా కూడా ఒకప్పటిలా ఫీల్ అవ్వడం పూర్తిగా మానేశాను. ఇక మైండ్ని రీప్రోగ్రామింగ్ ఎలా చేయాలో, చదివినవన్నీ కూడా ఎలా గుర్తుపెట్టుకోవాలో మరికొన్ని విషయాలను గురించి మరొక వీడియో ద్వారా మీ ముందుకి రావడం జరుగుతుంది. ఇంతవరకు మీ అమూల్యమైన సమయాన్ని ఈ వీడియో కోసం కేటాయించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.